అందరికీ నమస్కారం మిత్రులారా, నేను మీ కొండా రాజీవ్ గాంధీని మాట్లాడుతున్నాను. చంద్రబాబు ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది సామాన్యులకి. ఏ విధంగా అంటే, కరెంటు షాక్తో ఒక్కసారి పేద మధ్యతరగతి చిరు వ్యాపారులు, చిన్న పరిశ్రమల వారికి నడ్డి విరిచింది కరెంటు వాతలతో. ఇప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా కేవలం హైటెన్షన్ కరెంట్ యూజర్లకు మాత్రమే ఉండేటటువంటి పీక్ అవర్స్ వైజ్ ఛార్జీలు అమలు పరిచేటటువంటి విధానాన్ని ఇప్పుడు లో టెన్షన్ వారికి, కమర్షియల్ పర్పస్ వారికి, చిరు వ్యాపారులు కూడా వర్తిస్తూ ఒక దారుణమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. ఓ పక్క విద్యుత్ మండలి వారి సమావేశం పెట్టి విద్యుత్ ఛార్జీలే పెంచట్లేదని చెబుతూ, ఇంకో పక్క తెలియకుండానే స్లో పాయిజన్ లాగా విద్యుత్ ఛార్జీలు పెంచారు. ప్రతి యూనిట్కి యాభై పైసల నుంచి రూపాయి వరకు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పది గంటల వరకు, సాయంకాలం ఆరు నుంచి సాయంకాలం పది వరకు ఎవరైతే కమర్షియల్ పర్పస్ కరెంటుని యూటిలైజ్ చేస్తారో వారందరూ నడ్డి విరిచింది ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి జీవితం అంతా కూడా అబద్ధాలు, మోసాలు, వెన్నుపోట్లు అని చెప్పడానికి పెరిగినటువంటి ఈ టైమ్ ఆఫ్ డే ఛార్జెస్ ఒక example. Time of day charges కింద టీఓడి పద్ధతిలో దీన్ని తెచ్చి పీక్ అవర్స్ లో బిల్లు రెట్టింపు చేసే విధంగా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుంది ఈ కూటమి ప్రభుత్వం. నేతి బీరకాయలో నేతి ఎలా ఉండదో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నీతి అలా ఉండదు. మైసూర్ బజ్జీలో మైసూర్ ఎలా ఉండదో చంద్రబాబు నాయుడు చెప్పే మాటల్లో నిజం ఏమాత్రం ఉండదు. ఎన్నికల ముందు కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పినటువంటి మహానుభావ, మరి ఇప్పుడు ఈ పీక్ అవర్స్ ఛార్జీలు ఎందుకని అడుగుతున్నా. మీకు సత్తా ఉంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి బిల్లులు పెంచుకో, తప్పేం లేదు. కానీ ఒక చిన్న పరిశ్రమలు, లో టెన్షన్ కవర్ పవర్ వాడేవారు, కమర్షియల్ పర్పస్ పవర్ వాడేవారు, ఇటువంటి వారి మీద ఈ ఉక్కు పాదం ఎందుకు మోపుతున్నారు? ఈ ఛార్జీల వాత ఎందుకు పెడుతున్నారు? ఈ కరెంట్ మోత ఎందుకు మోగిస్తున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే మీరు తీసుకున్నటువంటి టైమ్ ఆఫ్ డే ఛార్జెస్ ఏదైతే పీక్ అవర్స్ లో ఛార్జ్ ఎక్కువ చేయాలనేటువంటి నిర్ణయం ఉందో దాన్ని వెంటనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నమస్కారం.